అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కారణంగా మనకు మరొక యాభై రోజుల్లో ఎన్నికలైతే జరగబోతున్నాయి కాబట్టి ఎన్నికలకు సంబంధించి మనకు ఎన్నికల వరాలైతే ప్రకటించారనమాట. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతులకు మనకు వృద్ధాప్య పెన్షన్లు తీసుకునే వారికి అలాగే మహిళలకు కూడా మనకు అనేక పథకాలను అయితే రూపొందించారు. ఇక మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ పథకాలను అయితే విడుదల చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఉంది. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో ఈ పథకాలను కూడా ప్రకటించబోతున్నారు. ఇక మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే సిద్ధం అనే సభలో చేస్తూ ఉన్నారు, అంటే ప్రోగ్రామ్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ సిద్ధం సభల్లో భాగంగా మనకు చిలకలూరుపేటలో మార్చి మొదటి వారంలో జరిగే సిద్ధం సభలో ఈ ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇంకా మరెన్నో పథకాలను కూడా ఈ ఎన్నికల ఫ్యాన్ మేనిఫెస్టోలో మనకు పొందుపరిచారు. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మహిళలకు సంబంధించి మరెన్నో కొత్త పథకాలను తీసుకొచ్చారు. ఇక ప్రభుత్వం మనకిచ్చినటువంటి సమాచారం ప్రకారం మనకు ఏ ఏ పథకాలు ఎన్నికల మేనిఫెస్టోలో ఉంటాయి, ఇక ఆలోపు ఏ పథకాలు అమలవుతాయి ఎన్నికల లోపు అనే వివరాలని కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ ఉంది వీడియో కింద, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది నోటిఫికేషన్ రూపంలో. ఇక దయచేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మన ఛానల్లో అంతా కూడా నేను జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి, దయచేసి సపోర్ట్ చేయండి. వేరే వాళ్ళని నేను తప్పు పట్టను, ఎందుకంటే అది వారి ఇష్టము, వారి అబద్ధాలన్నా చెప్పని నిజాలన్నా చెప్పని అది వారి ఇది. మన ఛానల్లో అయితే అన్నీ కూడా మీకు ఒరిజినల్ కంటెంటే అందిస్తున్నానంటే నిజాలే చెప్తూ ఉన్నానండి. ఏదో అబద్ధాలు చెప్పేసి మరో రెండు గంటల్లో డబ్బులు వస్తాయి ఇది ఏది నేను చెప్పట్లేదు. మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారం మేరకే మీకు వివరాలు అనేటివి నేను అందిస్తూ ఉన్నానండి. దయచేసి వీడియోను లైక్ చేసి మీ బంధువులకు స్నేహితులకు కూడా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది, షేర్ షేర్ నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా తెలియజేసి వారు కూడా మన వీడియోలను చూసే విధంగా మన ఛానల్ను చూసే విధంగా కూడా చెప్పండి. ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఎన్నో పథకాలను అయితే ప్రకటించారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు గత ఎన్నికల హామీల్లో భాగంగా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి పథకాలే కాకుండా మరెన్నో కొత్త పథకాలను తీసుకొచ్చి మనకు అమలు చేయడం జరిగింది. ఇక ఆ పథకాలన్నీ కూడా మనకు ఇప్పటి వరకు కూడా అమలైపోయాయి. ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ అనేది మార్చి పదమూడు తర్వాత పన్నెండు తర్వాత ఎన్నికల షెడ్యూల్ అనేది రాబోతుంది. ఎన్నికల కోడ్ అనేది అమలు కాబోతుంది. ఈ తేదీలోపు మనకు ysr cheyutha కింద మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇక input subsidy అంటే ఉచిత పంటల బీమా పథకం కింద రైతులకు పదివేల నుంచి నలభై వేల రూపాయల వరకు ఎకరానికి, అలాగే మనకు మహిళలకు ఈబీసీ నేస్తం, అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా వారికి కూడా మనకు పదిహేను వేల రూపాయలు. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా జగనన్న విద్యా దీవెన పథకం కింద ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు, అలాగే జగనన్న వసతి దీవెన హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు మెస్ ఖర్చులకు కాను వారికి వసతి దీవెన పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఈ ఐదు పథకాలను కూడా మనకు అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా పథకాల పండుగ అనేది కొనసాగబోతుంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి మనకు పథకాలు అయితే అమలు అవుతాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆరు పథకాలు కూడా అమలు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఈ పథకాల పక్కన సంగతి పక్కన పెడితే మనకు మరిన్ని కొత్త పథకాలు అయితే రాబోతున్నాయండి. ఇక కేవలం యాభై రోజుల్లో ఎన్నికలు అయితే జరుగుతాయి కాబట్టి ఈ ఒకటిన్నర నెలలోపే మనకి ఈ పథకాలు అమలు చేసేసి ఇక కొత్త పథకాలకు సంబంధించిన మేనిఫెస్టోని అయితే రూపొందించడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీ సీఎం జగన్ గారు అయితే ఇప్పటికే సిద్ధం అనే సభలను అయితే స్టార్ట్ చేశారు. ఈ సిద్ధం సభలు ఇప్పటి వరకు చూసుకుంటే మనకు మన రాప్తాడులో కూడా మనకు అనంతపురం జిల్లా రాప్తాడులో కూడా సిద్ధం సభ అయితే జరిగింది. ఇక ఆ సిద్ధం సభలోనే ఈ ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయాల్సి ఉంది. కానీ మరి మరిన్ని పథకాలు చేర్చాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఇచ్చిన సమాచారమేనండి, నా సొంతంగా లేకపోతే ఏదో డబ్బులు తీసుకుని చెప్తున్నానని మీరు అనుకోవద్దు. మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారం మేరకే మీకు వివరాలు అందిస్తూ ఉన్నాను. ఇక సిద్ధం సభలోనే, రాప్తాడు సిద్ధం సభలోనే ఈ ఎన్నికల మేనిఫెస్టో అనేది ప్రకటించాల్సి ఉంది. కానీ మరెన్నో పథకాలను చేర్చాలనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు చిలకలూరుపేటలో జరిగేటువంటి సిద్ధం సభలో అయితే మనకు ఈ వివరాలు అయితే వెల్లడించబోతున్నారన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కొన్ని పథకాలను అయితే ఆల్రెడీ మనకు విడుదల చేసేసారు, అంటే చెప్పేశారనమాట ముందుగానే. ఇక మరెన్నో పథకాలను కూడా ఈ ఎన్నికల మేనిఫెస్టోలో సిద్ధం చేయబోతున్నారు. ఇక ఈ సిద్ధం సభ మనకు చిలకలూరుపేటలో మార్చి మొదటి వారంలో అయితే జరుగుతుంది. అంటే ఎన్నికలకు పది రోజుల ముందు అయితే ఈ సిద్ధం సభ జరుగుతుంది. ఈ పది రోజుల్లో మన సీఎం జగన్ గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు కొన్ని అంశాలను అయితే చేర్చారండి. అందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు రైతు రుణమాఫీ. ఈ రైతు రుణమాఫీ కోసం కొన్ని లక్షల మంది రైతులైతే ఎదురు చూస్తున్నారండి. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అక్కడ రుణమాఫీని ప్రకటించి రెండు లక్షల రూపాయలు అధికారంలో కూడా వచ్చేయడం జరిగింది. ఇది అందరూ కూడా చూశారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని పక్కన పెట్టి ప్రజలైతే కొత్త ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఈ కేవలం రైతు రుణమాఫీకి సంబంధించిన అంశాన్ని చేర్చడం వల్లే ఇక రైతు రుణమాఫీ కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా ఎన్నికల మేనిఫెస్టోలో అయితే సీఎం జగన్ గారు అయితే ప్రకటించబోతున్నారు. ఇక ఈ రెండు లక్షల రుణమాఫీ అనేది కూడా మనకు విడతల వారీగా కూడా చేస్తారని కూడా సమాచారం అయితే ఉంది. ఇప్పటికే బ్యాంకుల ద్వారా సంప్రదింపులు అయితే జరుపుతూ ఉన్నారు. అంటే ఎంతమంది ఎన్ని రుణాలు తీసుకున్నారు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కోట్ల వరకు రుణాలు అనేది ఇచ్చారు బ్యాంకర్లు రైతులకు, ఆ వివరాలన్నీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సేకరిస్తూ ఉంది. కాబట్టి మనకి ఈ వివరాలన్నీ కూడా బేరీజ్ చేసుకుని రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇది మొట్టమొదటిగా చెప్పుకోవచ్చు. ఇక రెండో ఎన్నికల హామీగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళలు పెన్షన్లు అయితే తీసుకుంటున్నారో, ఇక సామాజిక పెన్షన్ అనమాట, వైఎస్ఆర్ సామాజిక పెన్షన్లు ప్రతి నెల కూడా ఇప్పుడైతే మనకు మూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారనమాట. అది కాకుండా మనకు వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకు వృద్ధులు, మనకు వితంతువులు, ఒంటరి మహిళలు వారందరికీ కూడా ప్రతి నెల ఇచ్చే పెన్షన్ను మనకు నాలుగు వేల రూపాయలు అయితే చేయబోతుందండి. ఇక నాలుగు వేల రూపాయల ప్రతి నెల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగులు వారికి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది రెండో పథకంగా ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చేర్చబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మూడో పథకంగా చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించండి, డ్వాక్రా మహిళలకు గతంలో లాగే డ్వాక్రా రుణమాఫీని అయితే అమలు చేయబోతున్నారు. ఇక డ్వాక్రా మహిళలకు కూడా మనకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు కానీ లేకపోతే రెండు వేల ఐదు వందల రూపాయలు కానీ ఇస్తామని చెబుతూ ఉంది. అలాగే మహిళలందరికీ కూడా మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతానికైతే ఈ పథకాలు ఉంటాయి, ఈ పథకాలను చేరుస్తున్న మేనిఫెస్టోలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక మరెన్నో పథకాలను కూడా చేర్చబోతున్నట్లు, అందుకే ఈ ఎన్నికల మేనిఫెస్టో అనేది వాయిదా వేశామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఏదేమైనా మొత్తానికి ఎన్నికల హడావిడిలో భాగంగా మనకు మరెన్నో పథకాలు అయితే ప్రజల కోసం మరెన్నో కొత్త పథకాలు అందరికీ కూడా ఉపయోగపడే పథకాలు అయితే ప్రవేశపెట్టబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. ఇక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు వీడియోని.